Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట. సో నా ఈ చిన్ని రివ్యూస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు నేను బాగా చెప్తున్నానా, ఎలా చెప్తున్నానా అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. షార్ట్ వీడియోస్కి మాత్రం చాలా కామెంట్స్ వస్తున్నాయి. Thank you so much. And me opinion చెప్పడం వల్ల నేను కూడా చాలా మటుకి మంచిగా మాట్లాడడం నేర్చుకుంటున్నాను. సో ఇదే విధంగా మీరు లాంగ్ వీడియోస్కి కూడా మీ ఒపీనియన్ చెప్తే కనుక నేను ఇంకా చేంజెస్ అయితే అవుతాను అనమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి నామినేషన్ తర్వాత రీతు వాష్రూమ్లోకి పోయి ఏడుస్తుంది. అబ్బా మస్తు ఏడుస్తుంది, మస్తు బాధపడుతుంది. ఇక డెమోన్ పవన్ కూడా వచ్చి ఊక పెడతాడు అనమాట, ఏడవక ఏడవక అని చెప్పేసి. ఇక తనుజ వచ్చి నిజంగా బంగారు కొండ అండి. తనుజ చాలా మంచిగా మాట్లాడుతుంది, చాలా వాల్యుబుల్ మాటలు చెప్తుంది అనమాట. చాలా ఓదార్స్తుంది, చాలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. సో మంచిగా అనిపిస్తుంది. నీ తప్పు లేనప్పుడు నువ్వు ఎందుకు, మీరు ఇద్దరు బాండింగ్, మీ ఇద్దరి పర్సనల్ అది మీకు సంబంధించింది, మీ ఇద్దరికి ఎటువంటి ప్రాబ్లం లేనప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు ప్రాబ్లం మా పిల్లలు అని చెప్పేసి చాలా బాగా మాట్లాడుతుంది. సంజన గారు ఇంతకీ ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావడం లేదు. సంజన గారు నిజంగా రీతుని అంత పెద్ద మాటలు అనేసిన తర్వాత కూడా మళ్ళీ సంజన గారు వెళ్ళి సారీ చెప్పు అని చెప్పేసి హౌస్ మేట్స్ అందరు చెప్తారు. భరణి గారు చెప్తారు, డెమోన్ పవన్ చెప్తాడు, మన ఇమ్ము చెప్తాడు, కళ్యాణ్ చెప్తాడు, వీళ్ళందరూ చెప్తారు. చెప్పినప్పటికీ కూడా నన్ను ఆవిడ ప్రతివత శిరోమణి అన్నది కదా, నేను ఎందుకు చెప్తాను, ముందు నా నాకు ఆమెను చెప్పమని చెప్పండి, నేను అప్పుడు ఆమెకు చెప్తాను అంట. అంత స్టాండ్ తీసుకొని అట్లనే గట్టిగా నిలబడ్డది ఆమె అన్న మాటలకి. మరి నాగ్ సార్ ఈ శనివారం ఏం చేస్తాడు, ఏం జరగబోతుంది శనివారం రోజు, నాగ్ సార్ ముంగట ఈమె ఏం మాట్లాడబోతుంది అని అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఏం లేదండి, ఏడుస్తుంది ఫస్ట్ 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 ఏడుస్తుంది, తర్వాత ఇంకేం జరుగుతుందో ఏమో చూడాలి. హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతుందా, ఎలిమినేట్ అయిపోతుందా, రెడ్ కార్డ్ ఇస్తాడా నాగ్ సార్, మరి ఏంటనేది చూడాలి. ఓటింగ్ ప్రకారంగా కూడా ఈమె ఎలిమినేట్ అయిపోతుందేమో నేను అనుకుంటున్నా. దివ్య ఉంటుంది హౌస్లో అనేది అనుకుంటున్నా అండి. సో వీళ్ళిద్దరు జరిగిన ఈ వీక్ జరిగిన లొల్లి ప్రకారం అయితే అసలు ఎంత గట్టిగా ఉంది, అసలు ఇంతకేం చేద్దాం అనుకుంటుందేమో అసలు తను. సరే చెప్పే విధానం మంచిగా చెప్పుంటే బాగుండేది. మీరు మీరు అలా ఉండ కూర్చోవడం నాకు నచ్చడం లేదు, ప్లీజ్ కొంచెం మంచిగా ఉండండి అని చెప్తే వేరు. ఆమె కోసం జుట్టు కట్ చేసుకుందండి రీతు. ఇంతకుముందు నామినేషన్ చేసినప్పుడేమో రీతుకి నేను నామినేషన్ చేయలేను, రీతుకి నాకు నామినేషన్ వస్తే నాకు వల్ల కాదు, నేను తీసుకోలేను, నా కోసం జుట్టు సాక్రిఫైస్ చేసి హౌస్లోకి తీసుకొచ్చింది.
సో, నేను అట్లా ఆమెకి చేయలేను, నేను నామినేషన్ చేయలేను, నేను మాట్లాడలేను అని చెప్పి ఓ గట్టి గట్టిగా ఏడ్చింది లాస్ట్ వీక్, అంతకుముందు వీక్ కూడా. సో, నామినేషన్ వచ్చినప్పుడు. సో, అట్లా అంతగానం ఏడ్చిన ఈవిడ ఈరోజు రీతు నామినేషన్ చేసేసరికల్లా ఇలా ఇటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అనిపిస్తుందా చెప్పండి? నాకైతే అస్సలు నచ్చలేదండి. ఆడియన్స్కి కూడా రీతుదే తప్పు, సంజనాదే కరెక్ట్ అని అంటున్నారు. ఎందుకంటే అప్పటికే రీతుకి కళ్యాణ్కి లొల్లి అయింది. ఆ లొల్లి కారణంగా కళ్యాణ్తో లొల్లెట్టుకోవడం కారణంగా ఇంకా సంజనాకి ఈవిడకి లొల్లి అయింది కాబట్టి సంజన గారిది రైట్, కళ్యాణ్ రీతుది రాంగ్ అని చెప్పేసి అంటున్నారు. కానీ అక్కడ చూస్తే పరంగా ఎపిసోడ్ వైజ్గా కానీ లైవ్ వైజ్గా కానీ చూస్తే కనుక సంజన గారిదే తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే హౌస్లో ఆమెని అందరినీ అన్నది, అనని వాళ్ళు ఎవరున్నారు? ఒక ఇమాన్యుయల్ తప్పితే హౌస్లో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క మాట అనేసిందండి. తనుజని అనేసింది, సెలబ్రిటీస్తో తిరుగుతున్నావు, కళ్యాణ్ని అనేసింది సెలబ్రిటీస్తో తిరుగుతున్నావు అని, తనుజని అనేసింది వాళ్ళతో వీళ్ళతో తిరుగుతున్నావు అని చెప్పేసి, అండ్ ఎవరిని భరణి గారిని అనేసింది, ఇక్కడ అమ్మాయిలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తావు అని చెప్పేసి డెమోన్ని అనేసింది, ఈరోజు రీతుని అంది, రోల్ రైడర్ అని చెప్పేసి దివ్యని అంది. సో అక్కడ కూర్చో. సో వీళ్ళందరినీ అన్నది. ఇంకా అనని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? హౌస్లో ప్రతి ఒక్కరిని ఏదో ఒకటి అంటూనే ఉంది. శ్రీజని కూడా అన్నది ఆ మధ్యకాలంలో, గుర్తుకుందో లేదో అసలు, ఆవిడని కూడా అన్నది. సో అందరిని అంటూనే ఉంది. ఇట్లా అందరిని అంటూనే ఉన్న ఈవిడకి అందరం సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాం. ఓకే, మేము నాటి నాటి దొంగతనాలు చేసింది, సప్ మంచిగా ఆడింది ఓకే, కానీ మాటలు మాత్రం ఎట్లా పడితే అట్లా వదలడం కరెక్టేనా చెప్పండి? ఎంత వరస్ట్గా మాట్లా మాట్లాడిన మాటలకు మనం సపోర్ట్ చేస్తున్నామంటే మనం ఎంత వరస్టో మీరు ఒకసారి ఆలోచించండి. నాకైతే నచ్చలేదండి ఇట్లా అందరినీ అనడం అనేది. సో మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు తనుజ ది రీ డెమోన్ని రీతుని ముగ్గురు ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుతుంది అనమాట. ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి, రీతు వరకు వచ్చేసరికి తను అందరితో ఉంటుంది, గేమ్ ఆడుతుంది, నీకు స్టాండ్ తీసుకోవాల్సిన టైంలో స్టాండ్ తీసుకుంటుంది, నీ గురించి మాట్లాడాల్సిన టైంలో మాట్లాడుతుంది, నీతో ఉండాల్సిన టైంలో ఉంటుంది, మళ్ళీ అందరితో ఉంటుంది. ఓకే, తను అంత మంచిగానే ఉంటుంది. కానీ డెమోన్ విషయానికి వచ్చేసరికల్లా నువ్వు రీతు వేరే ఎవరితో మాట్లాడినా కానీ నువ్వు జెలస్ ఫీల్ అవుతున్నావు. నీతోటే ఉండాలి రీతు, నీతోటే ఉండాలని చెప్పేసి ఒకటైతే అట్లా అనుకుంటున్నావు. సో అందువలన రీతు ఈ పిల్ల అందరికీ బ్యాడ్ అయిపోతుంది. సో ఇది కొంచెం నువ్వు మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తనుజ చాలా బాగా చెప్పింది. కూర్చోబెట్టి నిజంగా సూపర్ అనిపించింది. అండ్ ఇంకొకటి, మనం ఇప్పుడు ఏదైనా మాట్లాడుతున్నామంటే దీని గురించి మాట్లాడను, వెనకాల ఇంకేదో ఫ్రెష్ మాట తీసుకొచ్చి వెనకాల జరిగిన మాట తీసుకొచ్చి మాట్లాడుతావు. ప్రజెంట్ మాట్లాడుతున్న మాట గురించి అయితే డిస్కషన్ చేయాలని చెప్పేసి అనడం కూడా నిజంగా కరెక్ట్ అనిపించింది. అండ్ డెమోన్ చూస్తే నాకు నిజంగా చాలా బాధ వేసిందండి. ఎందుకంటే స్టాండ్ తీసుకోకపోతే ఒక ఒక బాధ, స్టాండ్ తీసుకుంటే ఒక బాధ. అసలు ఇదంతా బాధ, ఇదంతా ఎందుకు? గమ్మున ఎవ్వరంతలో వాళ్ళు గేమ్ ఆడుకుంటే అయిపోతుంది కదా, చెప్పండి. అదే కదా అని నాకు అనిపించింది. అండ్ మీ ఒపీనియన్ ఏందో చెప్పండి. అండ్ ఇంకొకటి భరణి గారు దివ్య, ఇంకా వీళ్ళిద్దరిది అయితే అసలు నిజంగా లొల్లి పంచాయతీ అండి. మళ్ళీ భరణి గారు వాళ్ళ గురువు గారు వచ్చి చెప్పిపోయినప్పటి నుంచి కొంచెం చేంజ్ అయిందని అనిపిస్తుంది. మీ మీద కమెంట్ చేసిన వాళ్ళతో మీరు గట్టిగా మాట్లాడండి అంటే ఈయన మొదటి నుంచి అట్లా మాట్లాడుంటే అయ్యే పోతుండే, దివ్య అంత బ్యాడ్ అవ్వకపోయేది, దివ్య అంత అందరి ముంగట ఇలా ఈరోజు తలదించుకునేటట్టుగా కాకపోయేది. అన్నయ్య అన్నయ్య అంటుంది ఓకే దివ్య, కానీ అందరి ముంగట అనడమే లేదు కదా అన్నయ్య అన్నయ్య అని. అన్నయ్య భరణి అన్న భరణి అన్న అంటే అయిపోతుండే కదా, ఎందుకు అనడం లేదు? భరణి గారు భరణి సారు భరణి గారు భరణి సార్ అనడం వల్లనే అక్కడ అన్నయ్య అనేది ఎక్కువ వైరల్ అవ్వలేదు. చూనికి అందరికీ చాలా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఏదంటే అది ఇక మాట్లాడేస్తూ ఉన్నారనమాట. సో అది మీ ఒపీనియన్ ఏందో చెప్పండి. ఇంకొకటి ఇమ్ము వాళ్ళ అమ్మగారికి గట్టిగానే చెప్తాడు, చూడు సారీ చెప్తే అయిపోతుంది, షార్ట్ అవుట్ చేసుకో మంచిగా ఉంటుంది, లేకుంటే తర్వాత నీకు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఇంతటితో పోయేదాని గురించి మళ్ళీ ముం ఇంకా ఎక్కువ చేసుకోవడం అవసరమా అని చెప్పి చాలా సంజాయిస్తాడు. ఎంత సంజాయించినా కానీ వద్దు అక్కడ కూర్చో, ఎంత సంజాయించినా కానీ అస్సలు వినదమ్మా. ఇంత గట్టిగా కూర్చుంటుంది అంటే అసలు ఏమంటది, ఇన్ని రోజులు సంజన హౌస్లో కనబడలేదు కదా, ఇప్పుడు కనిపిస్తుంది సంజన హౌస్లో. ఇప్పుడు అంటే ఇంత పర్సనల్గా ఇంత మాటలు మాట్లాడితే ఒక అమ్మాయిని అంతలా బాధ పెడితే ఇట్లా గుర్తుకుంటుందా? ఎంత శాడిజం అసలు నిజంగా చెప్పండి, నాకు నచ్చలే అండి నిజంగా. అండ్ ఇంకొకటి కళ్యాణ్ అబ్యూస్గా మాట్లాడిండు అని చెప్పేసి చాలా వీడియోస్లల్లో చాలా కామెంట్స్లలో వస్తున్నాయి, ఇన్స్టాలోను అండ్ నాకు వచ్చిన కామెంట్స్లో కూడా అన్నారనమాట. కానీ అక్కడ కళ్యాణ్ ఆ గొడవలో ఎక్కడ అబ్యూస్గా మాట్లాడలేదు, ఎక్కడ బూతు మాటలు మాట్లాడలేదు. ఎందుకంటే ఆ గొడవలో ఇప్పుడు మామూలుగా మనం లైవ్ చూస్తూ ఉంటేనే పర్సనల్ నేమ్స్ కానీ బయట మాటలు కానీ బయట ఏవైనా పేర్లు కానీ తీసుకొచ్చినాం అనుకో, బిగ్ బాస్ దాన్ని సైలెంట్ చేసేస్తాడు ఆటోమేటిక్గా. అక్కడ బూత్ లేకపోయినా సైలెంట్ చేసేస్తూ ఉంటాడు. సో ఆ విధంగా సైలెంట్ చేసిండేమో, వాళ్ళ లొల్లి పరంగా ఏదైనా మాట్లాడి ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. అండ్ అక్కడ ఇమ్ము పోయి ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు ఏంటి, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు ఏంటి, ఇలా మాట్లాడవేంటి అన్నాడే తప్పితే ఇంత అబ్యూస్గా మాట్లాడవని చెప్పేసి అనలే. ఆ అగ్రెసివ్ ఏదైతే ఉందో అది మీకు అబ్యూస్గా అనిపించింది ఏమో నా ఒపీనియన్. ఎందుకంటే నేను నేను నిజంగా చెప్తున్నా, నాకు టైం దొరికిందనుకో, ఇంత ఘోరంగా లొల్ల అయిందనుకో, ఖచ్చితంగా నేను వెనక్కి వెనక్కి వీడియో వెనుక వెనుక పెట్టుకొని మళ్ళీ ఒక్కొక్క పాయింట్ ఇట్లా వింటూ ఉంటా అనమాట. ఇక అది నార్మల్, అబ్బాయి ఎంత విన్నా ఇదే సోదిలేరా బాబు అనుకున్నప్పుడు లైట్ తీసుకుంటా. కానీ నేను కళ్యాణ్ మాటలు అయితే విన్నా, అక్కడ అబ్యూస్గా అయితే మాట్లాడలేదు. ఒకవేళ మనకు ఏదైనా వీడియో కనుక ప్లే అవ్వలేదేమో, వాళ్ళు ఏదన్నా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసినప్పుడు అది నాగ్ సార్ ఏమైనా చూపిస్తాడేమో చూడాలి. ఇక్కడ నాగ్ సార్ ఈ వారం ఏం చేస్తాడు, కళ్యాణ్ది తప్పంటాడా, డెమోన్ పవన్ది తప్పంటాడా?
డెమోన్ పవన్‌ది తప్పంటాడా? సంజనాది తప్పంటాడా? ఈ ముగ్గురుట్లా ఎవరిని ఎక్కువ గట్టిగా వేసుకుంటాడు అనేది మీ ఒపీనియన్ చెప్పండి. అండ్ ఇంకొకటి, ఇంకా హౌస్లోకి అయితే ప్రియాంక వాళ్ళైతే వచ్చిరనమాట. నేను జస్ట్ మెయిన్ మెయిన్ పాయింట్స్ మాట్లాడుతున్నా, సో అది మీరందరూ యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నా. ఇంకా సారీ, ప్రియా గారు అయితే వచ్చారు. ప్రియా గారు వచ్చి ఈ హౌస్ చాలా బాగుంది, మా సీజన్ కంటే మీ హౌస్ చాలా కలర్ఫుల్గా ఉంది అని చెప్పేసి కొంచెం మంచిగా క్యూట్గా అందరిని ఎంటర్టైన్మెంట్ అయితే వేసిర్రు. అండ్ నేను కొన్ని అన్సీన్ క్లిప్స్ అయితే చూసిన, దాంట్లో దుప్పటి కప్పి ఒకరు పాడు దుప్పటి పండుకొని ఒకరు ఇట్లా అనుకుంటే మీద నుంచి అందరు కొడతా ఉంటారు అనమాట. సో ఎవరు కొట్టారు లాస్ట్లో అనేది చెప్పాలి. సో ఆ అదైతే జోక్ అయితే ఫుల్ జరిగిందనమాట. సో ఇమ్ముకైతే చాలా మంది దెబ్బలు కొట్టిరనమాట. నేను ఇంకా ఆడను రా బాబు అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిండు. ఇంకా తనైతే అందరినీ ఒక్కొక్కరిగా పిలిచి కంటెంట్ రావడానికి ఎవరికి ఏమి అర్హతలు ఉన్నాయని చెప్పేసి అందరు ఒక్కొక్కరికి అయితే వాళ్ళ వాళ్ళ విషయాలు అయితే చెప్తా ఉంటారు. నేను అవ్వాలనుకుంటున్నాను, సంజన గారు, కళ్యాణ్, రీతు, ఇమ్ము, భరణి గారు అందరూ అయితే చెప్తారనమాట. ఇంకా తర్వాత కళ్యాణ్ మా అమ్మ చెప్పింది, అమ్మకి మాట ఇచ్చిన నేను కెప్టెన్సీ అవ్వాలి లాస్ట్ వీక్ అని చెప్పేసి, సో అని చెప్పేసి ఇట్లా చెప్తా ఉంటే ఓకే అని చెప్పేసి ఇక్కడ ఈమె అమ్మ అనేసరికి కొంచెం కనెక్ట్ అయిపోయినట్టుంది. సో కళ్యాణ్ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. ఆ ఫిష్ గేమ్ ఏదైతే ఉందో ఆ ఫిష్ గేమ్లో కళ్యాణ్ విన్ అవుతాడు, ప్రియాంక ఓడిపోతుంది అనమాట. సో కళ్యాణ్ ఏమైనా ఫాల్ గేమ్ ఆడిందని మీకు అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే సంచాలక ఫస్ట్ ఇమ్మానుయేల్ ఏం చెప్పిండు నేను లైవ్ చూసిన, చేత్తోను కళ్ళతోనూ వాడొచ్చు అంటే ఒక చేయి ఇలా కట్టుకొని ఒక చేతితోటే హుక్స్ ఉన్నాయి కదా, హుక్స్ అన్నింటినీ ఇట్లా ఒక్కొక్కటి ఒక్కదానికి ఒకటి జత చేసి అందులో ఉన్న షిప్పి ఏవైతే రెక్కలు ఉంటాయో ఆ రెక్కల్ని అక్కడ పోయి అంటించాలన్నమాట. సంచిలో ఉంటాయి, ఆ సంచిలో తీసుకొని పోయి అయితే కాలుతో కళ్యాణ్ ఇలా అంటా ఉంటే కాలుతో ఆడదు, ఒక చేతితోటే ఆడాలి అట్లా చెప్తా ఉంటాడు. సో అప్పుడు కల్ సంచాలకి ఏం చెప్పిండు, మీ ఇష్టం ఎట్లయినా ఆడండి కానీ ఒక చేతితోటి ఆడండి, మీ ఇష్టం అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే అప్పుడు ఇంకా సంచాలకు ఉన్నటువంటి డెసిషన్ చేంజ్ చేసుకున్నాడు. ఎలా, ఒక చేతితోటే ఆడాలి, ఇంకా కాలుతోను నోరుతోను ఏం ఆడొద్దు అని చెప్పేసి చెప్పిండు అనమాట. సో అట్లా చెప్పడం వల్ల ఇంకా కళ్యాణ్ ఇంకా అట్లా వెళ్ళిపోయింది అనమాట. సో ఫస్ట్ కళ్యాణ్ విన్ అయిపోయిండు దీంట్లో, ఇంకా ప్రియాంక అయితే ఓడిపోయింది. సో ఇది ఇంతవరకు ఓకే, బాగుంది, సూపర్, మంచిగా నైస్ గేమ్. అండ్ ఇంకొకటి గౌతమ్ గారు అయితే వచ్చారనమాట హౌస్లోకి. గౌతమ్ గారు వచ్చి కూడా చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు, చాలా బాగా నవ్వించారు. ఆయన కూడా ఒక స్క్రిప్ట్ అయితే పెట్టిండనమాట. ఫస్ట్ వచ్చేసి సంజన గారు, భరణి గారు ఇద్దరు మధ్యన లవ్ ట్రాక్ అనమాట. సో అది పెట్టిరనమాట. అక్కడ భరణి గారు చాలా ఎంటర్టైన్మెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు సంజన గారితో, కానీ సంజన గారు ఒప్పుకోరు అనమాట. ఎందుకంటే ఆయన అన్నయ్య అన్నయ్య అన్నారు కాబట్టి లేదు నాకు ఇష్టం లేదు, నేను అట్లా చూడలేదు అని చెప్పేసి తను చెప్తా ఉంటుంది. సో వెంటనే మన సుమ్ము వస్తాడు. సుమ్ముని సుమ్ముని ఎంట్రీ అయిపోయిన తర్వాత మీ సిస్టరా మీ సిస్టర్ అంటే కాదు మీ సిస్టర్ అని చెప్పేసి సుమ్ము కొంచెం కామెడీ చేయడం, అండ్ సుమ్ము మాట్లాడిన మాటలు కానీ కొంచెం ఎంటర్టైన్మెంట్గా అనిపించడం, అండ్ మీరు అంటే ఇష్టం అది ఇది అని చెప్పడం.
ఆ! మీది ఇష్టమండి అని చెప్పడం, నవ్వడం, అది కామెడీ బాగుంది. సంజన గారు ఓకే ఒకసారి మీ హ్యాండ్ ఇవ్వండి, ఓకే thank you అని ఏదో ఇట్లా అన్నప్పుడు సుమ్ము ఇలా కిస్ చేస్తూ కిస్ చేస్తాడు అనమాట. సో ఇక్కడ నేను ఒకటి మాట్లాడాలనుకుంటున్నాను. నామినేషన్ ఏమని చేసిండు ఆయన? సుమ్ము సుమ్ము అంటది, సుమ్ము డార్లింగ్ అంటది, ఇరిటేట్ చేస్తుంది. సో అది నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది సంజన గారి దిక్కేంచి, అందుకు నేను నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి నామినేషన్ చేసిండు ఈయన. సో ఆ మాటకి నామినేషన్ చేయాల్సిన అవసరం లేదు, పొయ్యి చెప్పాలి, మేడం మీరు ఇలా మాట్లాడడం నాకు నచ్చడం లేదు, సో కొంచెం చేంజ్ చేసుకోండి అని చెప్పడంలో అది తప్పలేదు. దానికి నామినేషన్ ఆమెకు తెలియకుండా నామినేషన్ చేస్తే ఆమెకు ఎట్లా తెలుస్తుంది మార్చుకోనికి, తెలియదు కదా. సో ఇంకొకటి, ఈ రోజు ఆయన ఏం చేసిండు, కిస్ చేసిండు. సుమ్ము డార్లింగ్ అంటే తప్పొచ్చింది, కానీ ఈయన వితౌట్ పర్మిషన్, పర్మిషనే లేకుండా ఆమెను ఇలా కిస్ చేయడం కరెక్ట్ అనిపించిందా? సో అప్పుడు ఆయనకు ఇబ్బందిగా అనిపించడం లేదా? సో ఆమె గేమ్ పరంగానే ఎంటర్టైన్మెంట్ పరంగానే సుమ్ము సుమ్ము డార్లింగ్ అని చెప్పి అన్న తప్పితే వేరే ఉద్దేశంతో అయితే సంజన గారు అన్నారని నేను అనను. ఎందుకంటే తను ఎంటర్టైన్మెంట్ ఉంటే బాగుంటుంది అని తప్పితే ఈయనతో ఎంటర్టైన్మెంట్ కొంచెం మంచిగా వస్తుందని చెప్పేసి అట్లా చేసిందనమాట. సో ఈయన పోయి కిస్ చేసిందనమాట. సో అది నాకు not correct అనిపించింది. మీ ఒపీనియన్ అయితే చెప్పండి. అండ్ ఇంకొకటి, ఇది అయిపోయిన తర్వాత ఇమాన్యుల్ అండ్ మన దివ్య కామెడీ సూపర్ వేరే లెవెల్ అనిపించింది నాకు. చాలా నవ్వుకున్నాను నేను నిజంగా. ఇమాన్యుల్ వేసిన పంచెస్ కానీ దివ్య ఇచ్చిన క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగా అనిపించింది. వాళ్ళిద్దరు కామెడీ చాలా బాగుంది. అండ్ తనుజ, డెమోన్ పవన్ అండ్ కళ్యాణ్, రీతు వీళ్ళిద్దరిని అయితే పెట్టి కూడా స్కిప్ అయితే చేసి ఓకే వీళ్ళది యావరేజ్ అట్లా అట్లా మాత్రమే జరిగింది అనమాట. కానీ మధ్యలో ఇమ్ము వచ్చింది చూడండి, ఆ పల్లీలే పల్లీలే అని చెప్పేసి, సమోసాలు సమోసాలు అని చెప్పేసి, ఆర్డర్ ఇవ్వండి ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి, అది నిజంగా వేరే లెవెల్ అనిపించింది. ఫుల్ కామెడీ నవ్వుకున్నా నిజంగా, అసలు చాలా బాగా అనిపించింది. ఏమైనా పాయింట్స్ మర్చిపోతే కనుక నేను షార్ట్ వీడియోలు చేస్తున్నా, ఖచ్చితంగా దాంట్లో కూడా చూసి కామెంట్ చేయండి. ఇంకా దీని తర్వాత గేమ్ అయితే పెడతారబ్బా. ఇంకా బర్నీ అన్నకున్న హ్యాండ్కి ఆ పెయిన్స్కి కాబట్టి ఆయనకు అనుకూలంగా ఉన్న గేమ్స్ అయితే పెట్టిందన్నమా పెట్టిందనమాట బిగ్ బాస్. సో అక్కడ గుర్తుంచుకోవాల్సిన టాస్క్ అనమాట. అక్కడ కొన్ని అమర్చబడి ఉంటాయి ఫొటోస్, కలర్స్ అవన్నీ చెప్పేసి. సో ఆ ఫొటోస్ కలర్స్ అన్నీ అవతల సైడ్ ఎలా అయితే కరెక్ట్గా ఉన్నాయో ఇవతల సైడ్ మనం అలాగే కరెక్ట్గా పెట్టాలి. పెట్టిన తర్వాత అక్కడ తిరుగుతూ ఉంటుంది ఒకటి స్టాండ్, స్టాండ్ మీద వీళ్ళు మూటలు వేస్తూ ఉండాలన్నమాట. అవి పడిపోతే ఇంకా అవుట్. ముందు ఎవరైతే ఈ గేమ్లో గెలుస్తారో వాళ్ళే విన్నర్. సో ఈ దీంట్లో గౌతమ్ గారైతే ఫస్ట్ విన్ అవుతారు, భరణి గారైతే ఓడిపోతారు. వాళ్ళ అమ్మాయి క్యాప్టెన్ అవ్వాలి నాన్న ఈ వీక్ అయినా అని చెప్పేసి అడగడంతో చాలా ఎమోషనల్ అయిపోయారు నిజంగా ఓడిపోయేసరికి. అండ్ గౌతమ్ గారు కొంచెం గివ్ అప్ ఇస్తే బాగుండేమో అని ఎంతమంది అనుకున్నారో కామెంట్ చేయండి. కానీ అక్కడ గివ్ అప్ ఇయనీకి రాలేదు అతను. తను కూడా గేమ్ ఆడి గెలవనీకి తన కెపాసిటీ ఏంటో తెలియజేయడానికే వచ్చారు కెప్టెన్ అయిన కంటె కంటెస్టెంట్స్ అందరూ.
సో ఈయన గురించి గివ్ అప్ ఇస్తే ఆయన గేమ్ పోతుంది కదట. ఆయన జస్ట్ ఏదో ఎంటర్టైన్మెంట్గా ఆడిపోయిన పోయి వచ్చిండు, కానీ ఆయన కూడా ఆయననైనా ప్రూవ్ చేసుకోవాలి కదా. అరే వెళ్ళినాం ఆడినాం గెలిచినాం అని చెప్పేసి ఎవరిది వాళ్ళకి ఉంటుంది కదా. సో ఇక్కడ ఈయన ఓడిపోయేసరికి తనుజ గారు నిజంగా ఆయన ఫాస్ట్ ఫాస్ట్గా ఆడకపోయేసరికి అలా ఫేస్ ఇలా పెట్టి బాధపడడం, మళ్ళీ వచ్చి వెనకాల నుంచి వచ్చి హగ్ చేసుకొని ఓకే కూల్ కూల్ అని చెప్పడం, అండ్ సుమనన్న కూడా వచ్చి ఓదార్చడం చాలా బాగా అనిపించింది. అండ్ చాలా బాధపడ్డారు. సో ఇది ఎపిసోడ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చలేదో కామెంట్ చేయండి, ఒపీనియన్ చెప్పండి, నా ఈ చిన్న రివ్యూ ఎలా ఉందనేది చెప్పండి. సో ఓకే అండి, ఉంటా మరి. Bye bye, tata. Office టైమే.